నిన్న అసెంబ్లీలో నారా లోకేష్ గారు కళ్యాణి వరుదు కళ్యాణి గారిని ఏం పీకారు ఐదు అని అన్నందుకు అభ్యంతరం వ్యక్తం చేస్తూ బొత్స సత్యనారాయణ గారు లేచి ఏంటి ఆ లాంగ్వేజ్ ఏంటి ఐదు అంటే దానికి సమాధానం చెప్పకుండా నా తల్లిని అన్నారు, నా తల్లిని అన్నారు, మూడు నెలలు పట్టింది నా తల్లిని రికవర్ కావటానికి ఐదు అని చెప్పి వెంటనే డైవర్ట్ చేసుకుంటూ నారా లోకేష్ గారు వెళ్ళారు. దానికి బొత్స గారు ఒకటి చెప్పారు, ప్రతిసారి రాజకీయానికి ఇట్లా వాడుకోవడం మంచి పద్ధతి కాదు అని చెప్తే మీ తల్లినంటే మీరు ఊరుకుంటారా అని చెప్పి నారా లోకేష్ గారు వేరే ఎమ్మెల్సీని తిరిగి ప్రశ్నించారు. ఇది ఒక రకంగా చెప్పాలనుకుంటే నారా లోకేష్ గారు పదే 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 ఈ ఇష్యూని తీసుకొచ్చి ఏం చేయాలనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని చెప్పాలి. సెంటిమెంట్ని రగిలించి గెలవాలనే తాపత్రయం చేస్తూ ఉన్నారా ఇష్యూస్ బేసిస్ మీద కంటే కూడా? ఎవరు నారా లోకేష్ గారి తల్లిని అన్నా కూడా సమర్థించే విషయం కాదు. అసెంబ్లీలో అయితే అన్నారా లేదా అని చెప్పి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా చెప్పాడు. ఆ రికార్డ్స్ నేను పరిశీలించాను, ఎక్కడ కూడా నాకైతే కనపడలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు. దీనిపైన నారా లోకేష్ గారు మాట్లాడే ముందు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా కడిగేసుకుంటే మంచి పద్ధతి. అసలు ఈ మహిళల్ని ఆ శాసనసభలో అవమానించే ప్రక్రియ అసలు మొదలైంది ఎప్పుడు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంతమంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు మహిళా శాసనసభ్యుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మహిళా శాసనసభ్యుల్ని అవమానపరిచారు మీకు గుర్తులేదా? స్వయంగా రోజా గారి సీడీలు ఐదు అని చెప్పి దారుణ దారుణమైన అసభ్యకరమైన పదజాలంతో బోండా ఉమా గారి సీడీలు తెచ్చి మరి ప్రదర్శించింది మీకు గుర్తులేదా? ఐరన్ లెగ్ లేడీ ఐదు అని చెప్పి ద ఆయన ధూళిపాళ్ల నరేంద్ర గారు మాట్లాడింది గుర్తులేదా మీకు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు మరి అప్పుడు వాళ్ళు ఎందుకు సస్పెండ్ చేయాల? రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వాళ్ళకే ఎందుకు టికెట్లు ఇచ్చారు? రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ వాళ్ళకే టికెట్లు ఇచ్చి ఎందుకు గెలిపించుకున్నారు? మీరు మహిళల పట్ల అంత చిత్తశుద్ధితో గౌరవం ఉంటే ఆయన బండారు సత్యనారాయణ గారు రోజా గారిని అత్యంత దారుణంగా అవమానపరిచారు. దాని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదండి? మళ్ళీ ఆయనకే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపించారు. ఆ గాలి భాను భానుప్రకాష్ నగిరి ఇప్పుడు ఎమ్మెల్యే, మొన్న రోజా గారిని అత్యంత దారుణంగా అన్నారు. వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదండి? మహిళల పట్ల మీకు నిజంగా అంత గౌరవం ఉంటే ఆ రోజు శాసనసభలో జరిగింది ఇష్యూ అని చెప్పే రోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో లేరు, అసెంబ్లీలో లేరు. ఇప్పుడు మీరే అధికారంలో తీయండి, ఆ ఇష్యూ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉన్నారా లేదా అని చెప్పి. ఎందుకంటే మళ్ళీ ఎంతసేపు ఈ ఫేక్ లేకపోతే ఇటువంటి వార్తలు ప్రచారం చేయడం మంచిది కాదు. రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు ఏంటి, ఫీజు రింబర్స్మెంట్ డబ్బుల సంగతి ఏంటి, అమ్మఒడి డబ్బులు ఎంతమంది పడ్డాయి, ఈ ఇష్యూస్ మీద వెళ్ళండి. ఇంకోటి వెంకటకృష్ణ అంటాడు ముఖం పగలగొట్టే వాళ్ళలాగా అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రాత్రి డిబేట్లో. ఎవడు ముఖం పగల కొడతావు? నువ్వు ఎవడు ముఖం పగల కొడతావు? టచ్ చేసి చూడు ఒకసారి.
ఏం మాట్లాడుతున్నాను? నువ్వు డిబేట్ నడిపే వ్యక్తిగా మాట్లాడు, ఏం జరిగిందని చెప్పు. విజయమ్మ గారి బొట్టు గురించి మీరు ఎందుకు ప్రశ్నించారు రెండు వేల పదకొండు పన్నెండులో అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు ప్రశ్నించు. షర్మిల గారి గురించి ఎందుకు దుష్ప్రచారం చేశారు మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి అని చెప్పి క్వశ్చన్ చేయి. ఇదంతా రెండు వేల పంతొమ్మిది ముందు జరగలేదా? అధికారంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్ గారు అధికారంలోకి వచ్చింది. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎందుకు వివేకం అనే సినిమాని తీసుకొచ్చి భారతి గారు క్యారెక్టర్ అసాసినేషన్ చేశారని చెప్పి క్వశ్చన్ చేయి. అమరావతి ఫైల్స్ అనే సినిమా తీసి ఎందుకు ఒకరి క్యారెక్టర్ని దెబ్బకొట్టేలా చేశారు అని చెప్పి సినిమాది ఎందుకు సినిమా తీశారని క్వశ్చన్ చేయి. ఇవన్నీ క్వశ్చన్ చేయం మనం. ఇష్టానుసార రీతిలో ఎవరినో ఒకరిని బలిపశం చేసేలాగా ఒకరిని అరెస్ట్ చేసి తూతూ మంత్రంగా మళ్ళీ పది రోజులకల్లా పంపించేసి మళ్ళీ హడావుడి చేయడం తప్పితే ఏమీ లేదు, ఏమీ లేదు. అసలు నువ్వు మాట్లాడాలా, నీ ఏబిఎన్ ఛానల్ మాట్లాడాలా? స్వయంగా పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో ట్వీట్ పెట్టాడు, A B N, T V nine, A B N Radhakrishna ఇలా కొద్దిగా అన్నం అన్నంగా గడ్డి కాదు అన్నం పెట్టండి, మహిళల్ని రాజకీయాల్లో తీసుకొచ్చి అసభ్య పదజాలంతో మాట్లాడకూడదు అని చెప్పి నేర్పించండి అని చెప్పి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. వాస్తవం ఇది. టీవీ నైన్ రవిప్రకాష్ గారికి అయితే మీ భార్యకి కొద్ది వాళ్ళ భార్య పేరైతే మీకు కొద్ది చెప్పండి అమ్మా ఇదని చెప్పారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా బహిరంగ సభలో నా తల్లిని దూషించినటువంటి నారా లోకేష్ గారిని, నా తల్లిని అవమానపరిచిన నారా లోకేష్ గారిని జీవితాంతం నేను మర్చిపోను, క్షమించను అని చెప్పాడు. ఏం మర్చిపోయారా జనాలందరూ? ఇప్పుడు వచ్చి నీతులు మాట్లాడితే అయ్యో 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 అని నీతులు మాట్లాడితే, నీతులు ఈరోజు మీకు అవకాశం దొరికిందని ఇష్టానుసార రీతిలో మాట్లాడచ్చు. రెండు అభద్రపు అబద్ధపు వార్తలకు పుట్టినటువంటి కవల పిల్లలు రెండు మా చేతిలో ఉన్నాయి, మాకు పెద్ద గొంతు అని చెప్పి ఇష్టానుసార రీతిలో మాట్లాడవచ్చు. ఏం మాట్లాడతారు? నారా లోకేష్ గారు ముండలు మింగటం పోయాడు అన్నాడు. అది సంబోధించడం ఎట్లా? జగన్ గారిని లండన్ వెళ్తే పిల్లల్ని చూడటానికి వెళ్తే ఆ మాట అన్నాడు. ఎవరిని? భారతీరెడ్డి గారినా జగన్ కూతురునా అన్నాడు. కూతుర్లతో ఆయనకేం పని? జగన్ గారు ఎప్పుడైనా కానీ లోకేష్ గారి భార్యని కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారి భార్య గారి పేరు కానీ వీళ్ళు ఎవరైనా ఎత్తారా? జగన్ గారు ఎప్పుడైనా ఎత్తారా ఒక్కసారైనా? ఇంతవరకు మాట్లాడాలి ఎప్పుడు, ఇంతవరకు ఏనాడు జగన్ గారు మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలండి మీరు? అంటే మీరు చేస్తే సంసారం, అవతల చేస్తే వ్యభిచారం, ఫేక్ ప్రచారాలు, ఫేక్ ఎడిటింగ్లు, క్యారెక్టర్ని దెబ్బ కొట్టేలాగా నీచాతి నీచమైన ప్రవర్తించి ఇంకెంతంటే ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయారు. మళ్ళీ తిరిగి మేము మాట్లాడితే మా మీద కేసులు, మళ్ళీ మా మీద ఇది అది ఇది అని చెప్పి మళ్ళీ ఇంకోటి, మేము అట్లా మేము ఇట్లా అని. మీరు మాత్రం మంచి వాళ్ళ, సమాజానికి తెలీదా ఎవరు ఏంటని? ఈరోజు మీరు అధికారంలో ఉంది, పెద్ద గొంతు మాది, నాలుగైదు సంస్థలు మీడియా సంస్థలు ఉన్నాయి, ఇంకా అబద్ధాలు పుట్టినటువంటి కవల పిల్లలు మా చేతిలో ఉన్నాయి, ఈనాడు ఆంధ్రజ్యోతి, ఇంకా మా ఇష్టం అని చెప్పి మీరు ఎంత మాట్లాడినా కూడా జనాలకు తెలీదా ఇష్యూ ఏంటి? లేకపోతే మీ తల్లిగారి ఇష్యూ ఏంటి? మీ తల్లిగారి ఇష్యూ వచ్చినప్పుడు వల్లభనేని వంశీ గారిని ఆ దాని మీద కేసు ఎందుకు పెట్టలే మీరు? మిగిలిన అన్నిటి మేము పెట్టారు కదా.
వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసిందేంటి? ఆ మట్టి అన్నారు, లేకపోతే అలా ఒక అతన్ని సత్యవర్ధన్ అని ఉండ అతన్ని ఎవరినో కిడ్నాప్ చేశారని, ఇట్లాంటి వాటి ఇష్యూ మీద కేసు పెట్టారు కదా. దేనికి మీరు దేనికి మరి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఏబిఎన్ టీవీ నైన్ చూడొద్దురా బాబోయ్, అసలు వదలకూడదు వాటిని, అది ఒక దుర్మార్గమైన పేపర్లో అయ్యిందని స్వయంగా పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభలో చెప్పారు. నా తల్లిని దూషించినటువంటి నారా లోకేష్ గారిని నేను వదలను, క్షమించను అని చెప్పాడు. ఈరోజు అన్నీ మర్చిపోయారు జనాలు. ఈరోజు అన్నీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు చేసినన్ని మర్చిపోయారా? రోజా గారిని అసెంబ్లీ సాక్షికి ఇచ్చింది మర్చిపోయారా? ఎవరిని ఎవరికి చెప్తున్నారు మీరు? ఈరోజు వచ్చి మేము శుద్ధపోసలం, మేము గొప్ప వాళ్ళం. నిన్న కూడా భారతి గారి మీద దుష్ప్రచారం చేయడానికి డిబేట్లు పెట్టావు. నువ్వు కూడా సిగ్గుమాలిన మాటలు అని మాట్లాడతావు వెంకటకృష్ణ. భారతి గారి పైన డిబేట్ పెట్టావు. ఏనాడైనా సాక్షి అటు పెట్టిందా డిబేట్? ఏనాడైనా ఒక మహిళ పైన డిబేట్ పెట్టిందా? ఎందుకు ఇవన్నీ పనికిమాలిన మాటలన్నీ, పనికిమాలిన వ్యవహారాలన్నీ? ఎంతమంది అయ్యన్న పాత్రుడు ఎంత సిగ్గు లేకుండా మాట్లాడాడు. అటువంటి వాళ్ళపైన చర్యలు ఉండవు. కానీ మేము అనేశారు, వాళ్ళు అనేశారు, వీళ్ళు అనేశారు, ఏది పడితే అది అనకుండా అనేశారని చెప్పి విపరీతమైన దుష్ప్రచారం, విపరీతమైన దుష్ప్రచారం. ఇది మంచి పద్ధతి కాదు. రాష్ట్రంలో ఇష్యూస్ ఏంటి, ఏదేముంది, పదే పదే భువనేశ్వరి గారిని ఇష్యూలో తీసుకొచ్చి ఆమెను మానసికంగా ఇంకా దెబ్బకొట్టే ప్రయత్నం, ఆమెను మానసికంగా దెబ్బకొట్టే ప్రయత్నం. ఆమె బాగుండాలని కోరుకుందాం, ఆమె మానసికంగా దృఢంగా ఉండాలని కోరుకుందాం. కానీ నారా లోకేష్ గారు పదే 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 ఇష్యూను ఆ ఇష్యూని తీసుకొచ్చి అవతల నేను వాడుకోవడం అంటే ఎవరైనా కానీ ఒక తల్లినంటే ఎవరు అంగీకరించరు. అంతేగాని ఆ తల్లిని పదే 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 నలుగురిలో సంబోధించడం కూడా మంచి పద్ధతి కాదు. ఎవరు సంబోధించరు. కానీ నారా లోకేష్ గారు ఈ విధానం మానుకోవాలి, ఈ విధానం అయితే మానుకోవాలి. బహుశా అది ఆయనకి ఈరోజు అర్థం కాకపోవచ్చు, కానీ పదే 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 అది తీసుకొచ్చి రాజకీయాల్లో ఒకరి మీద బ్లేమింగ్ చేసుకుంటూ మనం రాజకీయం పబ్బం గడుపుతాం, తల్లి తల్లిదండ్రులు వాడుకోవడం మంచి పద్ధతి అయితే కాదు. అది నారా లోకేష్ గారు తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఈ ఇష్యూలు అనేది ఇంతటితోటి ఒకదే ఒకటైపోద్ది. ఇంకా రోజు ఇదేనా? ఈ సంవత్సర కాలంలో ఎన్నిసార్లు మాట్లాడారు? అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడారు. ఇంకా కూడా ఆ తల్లిని ఎందుకు తీసుకురావటం? భువనేశ్వరి గారిని ఇంకా రాజకీయాల్లో తీసుకురాకూడదు కదా ఆ ఇష్యూని కూడా. పదే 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 ఆ ఇష్యూ ఇంకా.